ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 15 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం 15వ అధ్యాయము మొదటి 2 వచనాలు. దావీదు తన కొరకు దావీదు పురమందు ఇండ్లు కట్టించెను. దేవుని మందసమునకు ఒక స్థలమును సిద్ధపరచి దానిమీద గుడారమొకటి వేయించెను. మందసమును ఎత్తుటకును నిత్యము తనకు సేవ చేయుటకును యెహోవా లేవీలను ఏర్పరచుకొనెనని చెప్పి వారు తప్ప మరి ఎవరునూ దేవుని మందసమును ఎత్తకూడదని దావీదు ఆజ్ఞ ఇచ్చెను. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క క్రొత్త బండి మూడో భాగం. వ్యాఖ్యానాంశం దావీదు యొక్క క్రొత్త బండి మూడో భాగం. వ్యాఖ్యానం: దావీదు తన బైబిలును అధ్యయనం చేశాడని నేటి మన ధ్యానవాక్యం రుజువు చేస్తుంది. తాను ఏదో ఒక గొప్ప సంగతిని అప్పుడే కనుగొన్నట్లు దావీదు ఈ సంగతులు చెప్పాడు. వాస్తవానికి అది గొప్ప సంగతే. అయితే 400 సంవత్సరాల క్రితమే అది స్పష్టంగా రాయబడింది అని ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 8వ వచనం చదివితే మనకు అర్థమవుతుంది. దేవుని ఆత్మ దావీదు గమనాన్ని ఈ లేఖన భాగం వైపు, దీనికి సంబంధించిన ఇతర లేఖనాల వైపు మళ్లించి ఉంటాడనే విషయం నిస్సందేహమైంది. దావీదు దేవుని వాక్యానికి వెంటనే లోబడేందుకు సిద్ధపడ్డాడు. అసలు దావీదు ఫిలిష్తీయులను అనుకరించడానికి ప్రయత్నించిన నేనెంత వెర్రివాడిని అని అనుకొని ఉంటాడు. ఈ సందర్భాన్ని మనం గమనిస్తే తమ సొంత ఆలోచన ప్రకారం దేవుని ఆరాధించటానికి, ఆయన పని చేయడానికి ప్రయత్నిస్తున్న నేటి అనేక మంది క్రైస్తవులకు సూచనగా ఈ సందర్భం కనబడుతుంది. దావీదు బాలునిగా నేర్చుకున్న దానిని బట్టి తాను ఎదిగిన తర్వాత తన చుట్టూ ఉన్న దానిని చూసి తన భక్తి జీవితాన్ని మలుచుకున్నాడే కానీ ఈ విషయాలపై దేవుడు ఏమైనా స్పష్టమైన మార్గదర్శకాలు చేశాడో లేదో అని చూడడానికి దావీదు దేవుని వాక్యాన్ని పరిశీలించినట్లు కనబడదు. మనమందరం దావీదు నుంచి ముఖ్యమైన పాఠం నేర్చుకోవచ్చు. నిబంధన మందసాన్ని మోసుకెళ్లే విషయంలో అతనికి స్పష్టత వచ్చింది. దాని ప్రకారం అతడు నడుచుకున్నాడు. దేవుడు ఏ విషయంలోనైనా మనకు స్పష్టతనిస్తే దానికి మనం స్పందించాలని ఆయన కోరతాడు. లేదంటే నేను నా సహోదరులకు సహాయం చేయలేను. లోకానికి, శరీర సంబంధమైన వానికి తగిన భక్తి నేడు కనబడుతుంది. దేవుని సంగతులను శరీర సంబంధమైన వారికి అంగీకారయోగ్యమయ్యేలా చేయడమే నేటి క్రైస్తవ్యం చేస్తున్న గొప్ప ప్రయత్నం.
ఇలా చేయటానికి దేవుడు మనల్ని పిలిచాడని నేను అనుకోను. ఆయన మనకు పరలోక సంబంధమైన వెలుగును అనుగ్రహిస్తే దానిని మసకబార్చకుండా ఉండేలా మనం శ్రద్ధ వహిద్దాం. అసలు ఇతరులకు సహాయం చేయటానికే దేవుడు ఆ వెలుగును మనకు అనుగ్రహిస్తున్నాడు. కొన్నిసార్లు మనం ఇతరులను ఏ విధంగా ప్రభావితం చేస్తామో కొంచెం కూడా అవగాహన లేని వారంగా ఉంటాం. ఏ వ్యక్తైనా ఇతరులపై ఎలాంటి ప్రభావాన్ని కనపరచకుండా ఉండడని మనం గుర్తుంచుకోవాలి. ఎవ్వరూ తన కొరకే తాము జీవించకూడదు. మన నడక, మన నడత ఇతరుల మీద ఎంతో సుదీర్ఘమైన ప్రభావం చూపిస్తాయి. జాగ్రత్త సుమా. సహోదరుడు డబ్ల్యూటిపి వోల్సన్. శుభములతో వందనాలు.